హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక టూ బిహెచ్కే ఫర్నిష్డ్ ఫ్లాట్తో వచ్చాము. ఇది brand new flat and wood work చేపించి ఈ ఫ్లాట్ సేల్ చేస్తున్నారు. ఈ ఫ్లాట్కి సపరేట్గా కారిడార్ కూడా ఉంటుంది, చూడొచ్చు. ఫ్లాట్ సైజ్ వచ్చేసరికి ట్వెల్వ్ టెన్ ఎస్ఎఫ్టీ, పన్నెండు వందల పది ఎస్ఎఫ్టీ. ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు. Including car parking, wood work, amenities, registration charges extra ఉంటాయి. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసరికి పటాన్ చెరువు దగ్గర ఉన్నటువంటి indresham. indresham మెయిన్ రోడ్డుకి వెరీ నియర్ బై ఉంటుంది. ఈ వీడియోలో మీకు indresham మెయిన్ రోడ్ను కూడా కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. ఇక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి. ఇక్కడ మీకు జూమ్ చేసి కవర్ చేస్తున్నామండి, వెహికల్స్ వెళ్తున్నాయి. ఇది indresham మెయిన్ రోడ్డు. ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్తే మనకి పటాన్ చెరువు వస్తుంది. Outer ring road and Patancheru వస్తాయి. ఇంద్రేశంలో sai Darshan కాలనీలో ఉన్నాము. pocharam village, tellapur municipality కిందకు వస్తుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయి. ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఒకటే ఫ్లాటు సేలుకుంది. ప్రైస్ వచ్చేసరికి ఫార్టీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు. Including car parking, amenities and wood work. Registration charges extra ఉంటాయి. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది టూ బిహెచ్కే ఫ్లాటు, థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. North Facing flat. ఇటువైపు కిచెన్ ఏరియా. పంచాయతీ అప్రూవల్స్తో అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు, GP అప్రూవల్స్తో. tellapur municipality కిందకు వస్తుంది ఈ లొకేషను. ఈ ఫ్లాట్కి thirty six square yards land sharing వస్తుంది, ముప్పై ఆరు గజాలు. ఈ ప్రాపర్టీకి HYDRA నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No HYDRA related issues, no buffer zone, no F T L. ఈ ఫ్లాట్లో రెండు బెడ్రూమ్స్కి కూడా అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. లో బడ్జెట్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ బడ్జెట్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఈ వీడియోలో మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రం ప్రొవైడ్ చేస్తున్నాము. బిల్డర్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్ నెంబర్కి కాల్ చేయండి. లొకేషన్ పిన్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. లొకేషన్ పిన్ ద్వారా ప్రాపర్టీని రీచ్ అవ్వండి. ఈ వీడియోలో మీకు అపార్ట్మెంట్ ఎలివేషన్, పార్కింగ్ ఏరియా కూడా కవర్ చేస్తున్నాము. Big size car parkings provide చేశారు, యాంపిల్ కార్ పార్కింగ్స్. ఒకసారి మనం అపార్ట్మెంట్ ఎలివేషన్ కూడా కవర్ చేద్దాము.
ఇప్పుడు మనము అపార్ట్మెంట్ ఎలివేషన్ కవర్ చేస్తున్నాము. త్రీ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్లో పంచాయతీ అప్రూవల్స్తో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయి, Independent houses. ఏరియా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. లొకేషన్ కూడా బాగుంటుంది. వైడ్ రోడ్స్ ప్రొవైడ్ చేశారు. త్రీ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్లో సింగిల్ బ్లాక్గా ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగు, ఈచ్ ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా ఈ అపార్ట్మెంట్లో ట్వెల్వ్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్లో two B H K furnished flat separate కారిడార్తో flat sale చేస్తున్నారు. ఒకటే ఫ్లాటు సేల్కుంది, త్వరపడండి. ఇక్కడ మీకు పార్కింగ్ ఏరియా కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. ఇక్కడ ఎమ్యూనిటీస్లో యాంపిల్ Car parking provide చేశారు. Lift ఫెసిలిటీ ఉంటుంది. Bore water, power backup support, watchman, C C camera surveillance ఉంటాయి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.